ఆకు పెట్టు, ఇట్లా ఆకు మీద ఇట్లా ఇవి వేసుకో, ఇవి వేసుకొని తిని. ఇప్పుడు తిను. ఎట్లున్నాయి
సూపర్, చాలా బాగున్నాయి, చాలా ఫ్లఫీగా
కదా, భలే ఫ్లఫీగా వచ్చినాయి కానీ అసలు.
ఇట్లా పెద్ద పెద్దగా కోసుకుంటే మనకు బజ్జీకి బాగా వస్తాయి.
అరటికాయలు చూసినారు ఎంత బాగున్నాయో. ఇక్కడ చూసినారు అది పువ్వు. దీంతో మన కర్ణాటకలో చాలా రెసిపీస్ చేస్తారు.
గుర్నుగుల చెట్టు అంటారు, సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. భలే ఇష్టం నాకైతే చిన్నప్పుడు ఇవి.
Hello everyone, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈరోజు అయితే వీడియోలో నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే మీరు తమ్నైల్లో చూసినట్టుగానే వామాకు బజ్జీ అనమాట. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు మనం మిర్చితోటి ఇంకా అరటికాయలతోటి అట్లా చేస్తాం కదా. సో ఈరోజు అయితే వామాకుతో బజ్జీ చేయబోతున్నా. సో ఫస్ట్ టైం చేయబోతున్నా. ఇది మంచిగా వస్తుందో రాదో నాకైతే తెలియదు. సో హిట్ అవుతుందా ఫట్ అవుతుందా చూద్దాం. మాకు కింద అపార్ట్మెంట్లో కింద గార్డెన్లో వామాకు చెట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ నేను కూడా బాల్కనీలో వేసుకున్నా, బట్ ఏంటంటే చిన్నగా ఉన్నాయి ఆకులు చూడండి.
ఇలా చిన్న చిన్న బుడ్డు బుడ్డుగా ఉన్నాయి. సో మాకు కింద గార్డెన్లో అయితే బాగా పెద్దగా ఉన్నాయి.
సో ఇదంతా మా అపార్ట్మెంట్లో గార్డెన్ అనమాట. చూసినారా అరటికాయలు, ఇది కాదు నాన్న, అరటికాయలు చూసినారా ఎంత బాగున్నాయో.
ఇదా?
ఇక్కడ చూసినారా అది పువ్వు. దీంతో మన కర్ణాటకలో చాలా రెసిపీస్ చేస్తారు. సో ఇదంతా గార్డెన్ అనమాట. సో ఇక్కడ ఒకటి పపాయ చెట్టు ఉంది, చూసినారా ఎంత బాగుందో.
నేను గువావా అనుకున్నా దాన్ని.
గువావా చెట్లు కూడా చాలా ఉన్నాయి. వచ్చిన గువావా అన్నీ కూడా కోసి పెడతారు. సో ఇదే నేను చెప్పిన వామాకు చెట్టు. చూసినారా లీవ్స్ బాగా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. సో వీటిని ఇప్పుడు కోసేసుకుందాం.
అండ్ ఆల్సో ఈడ ఫ్లవర్ ఉంది, వాళ్ళు కట్ చేసినారు.
అవును, యాక్చువల్లీ ఇది సన్ఫ్లవర్ చెట్టు అనమాట. మేమైతే తిన్నాం కూడా, గురునుగులు అంటారు. ఇక్కడ ఇదో చూడండి మొత్తం వాడిపోయింది. ఇవి చూసినారా గుర్నుగుల చెట్టు అంటారు, సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. భలే ఇష్టం నాకైతే చిన్నప్పుడు ఇవి.
నాకు భయం అవుతుంది చూస్తే.
మా చిన్నోడు దాన్ని చూసి పురుగులేమో అనుకుని అసలు తిననే తినాడు. ఇట్లా పెద్ద పెద్దగా కోసుకుంటే మనకు బజ్జీకి బాగా వస్తాయి, కొంచెం bajjilu వెడల్పుగా ఉంటాయి. సో ఇట్లా పెద్ద పెద్దగా తీసుకున్నాం ఇప్పుడు. ఇవి ఇంత అయితే సరిపోతాయి మనకు. నేనైతే 10 అని చెప్పినాను, ఎక్కువనే తీసుకున్నా. సో చేసేసుకుందాం ఇప్పుడు. దారచిన్న వామ్ బజ్జీ కాదు, ఇంకా బజ్జీ చేయలే, ఆకులు అవి.
వాము బజ్జి, వామాకులు బజ్జి, వామాకులు బజ్జి.
సూపర్ స్మెల్.
సో ఫస్ట్ అయితే మనం ఈ ఆకుల్ని నీట్గా కడిగేసుకుందాం. వాటర్ తోటి మొత్తం ఆకులన్నిటిని నీట్గా వాష్ చేసేసిన. ఇప్పుడైతే ఇంకా పిండి కలిపేసుకుందాం.
సో నేనైతే కప్పులు కొలతలు అలా ఏం పెట్టుకోను, జస్ట్ అందాజుగా మేము తినేదాన్ని బట్టి పిండి వేసేస్తా. సో ఇంత పిండి అయితే సరిపోతుంది అనుకుంటున్నా నేను. సో పిండి రెడీ, మనకు ఆకులు కూడా రెడీ. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ పాన్ పెట్టేసుకొని హీట్ చేసేసుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత మనము వేసేసుకుంటే సరిపోతుంది. సో పిండి అయితే ఉప్పు అంతా రుచి చూశాను, చాలా బాగుంది. మనం ఏంటంటే ఉప్పు కలిపేటప్పుడు బ్యాటర్లో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మనకు బ్యాటర్కి ఉప్పు సరిపోయిందంటే మనం డీప్ ఫ్రై చేస్తే ఉప్పు సరిపోదు. సో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడు మనకు డీప్ ఫ్రై అయితే ఉప్పు సరిపోతుంది అనమాట. Not only bajjilu, కారం చుట్టలు కానివ్వండి, ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్. సో కొంచెం ఎక్కువే వేసుకున్నా. సో ఇప్పుడైతే ఈగర్లీ వెయిటింగ్, మా పిల్లలు ఇద్దరు, <laughs> మా ఆయన మా చిన్నోడు ఇద్దరు వెయిటింగ్. సో ఇది ఆయిల్ హీట్ ఎక్కగానే ఇంకా వేసేద్దాం. సో మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది, ఇంకా ready to deep fry. Wow, first time చేస్తున్నా యాక్చువల్గా, మంచిగా వస్తాయో రావా అనుకున్నా, బాగా వచ్చినాయి. ఇంకా టేస్ట్ ఎట్లుందో చూడాలి. సో bajjilu రెడీ. సో ఇప్పుడైతే తినేసేద్దాం. మా ఆయనకు చూపిస్తా ఎట్లుందో చూద్దాం, ఎట్లుందని చెప్తాడో ఇంకతను. సో ఇప్పుడు ఒక టమాటో కోస్తున్నా. టమాటో ఎందుకు కోస్తున్నా అంటే ఇందులోకి కొంచెం ఆనియన్స్, టొమాటో, కొంచెం చాట్ మసాలా, కొత్తిమీర అన్నీ కలిపేసుకొని బజ్జీ మీద పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు టొమాటో, కొత్తిమీర కూడా లేదు, టొమాటో ఒకటి పోసి దాంట్లో చాట్ మసాలా వేద్దామని అనుకుంటున్నాను. ఇదిగో ఇది తీసుకో. ఎట్లున్నాయి
సూపర్, చాలా బాగున్నాయి, చాలా ఫ్లఫీగా
కదా, భలే ఫ్లఫీగా వచ్చినాయి కానీ అసలు ఎంత బాగుంది చూడు.
టేస్ట్ చాలా బాగున్నాయి.
నీ ల్యాప్టాప్ చూసుకో.
దా చిన్ని మనం తిందాం దా.
సో యమ్మీ.
మా వారికి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి, ఫ్లఫీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, సూపర్గా మెచ్చుకుంటున్నాడు అబ్బా.
నాకు టేస్ట్ భలే ఉంది బజ్జీలో.
ఆకు టేస్ట్ బాగుందంట బజ్జీలో. పదరా చిన్ని మనం కూడా తిందాం ఇంకా బాల్కనీలో కూర్చొని. నువ్వు ఇది పట్టుకో, టొమాటో పట్టుకో.
ఆ బజ్జీ మీద ఇవి టొమాటోస్ వేసుకో, ఇట్లా ఇట్లా బజ్జీ పెట్టు, ఆకు పెట్టు, ఇట్లా ఆకు మీద ఇట్లా ఇవి వేసుకో, ఇవి వేసుకొని తిను. ఇప్పుడు తిను.
ఎట్లుందిరా? ఇప్పుడు దీంట్లో ఇట్లా పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
నాకైతే చాలా నచ్చింది రా, నాకేరా.
మొత్తం అయిపోయినాయి. సో ఇదండి ఈరోజు నా వామాకు బజ్జీ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. bajjilu మాత్రం సూపర్గా ఉన్నాయి. చెప్పుకండి ఎట్లున్నాయి చిన్ని, చెప్పురా.
నెక్స్ట్ లెవెల్, చాలా బాగున్నాయి.
Fluffy super fluffy super millions of like చేయండి. పీచ్ లాగానే మిలియన్స్ ఆఫ్ లైక్ చేయండి.
బాయ్ చెప్పురా ఇంకా. బాయ్ బాయ్.
సూపర్ రా చిన్ని, ఒకసారి టేస్ట్.
బాయ్.